అషుగాడు చూడండి, బాగా మెత్తగా ఉందని మన రోటవేటర్ వేసిండు, బాగా పొర్లాడు పొర్లాడేస్తుంది. అషు పొర్లాడితే బాగా పొర్లాడు పొర్లాడు అషో పొర్లాడు పొర్లాడు ఇక ఏ పొర్లాడు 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 అషు ఇక్కడ ఇక్కడ అషో అషో పొర్లాడు పొర్లాడు ఇక ఇక అషో అషో పొర్లాడు ఇక జంప్ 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 అషో జంప్ ఇక జంప్ జంప్ అషో జంప్ ఇక జంప్ జంప్ అషో అషో ఇక్కడ చూడ అషో ఇక జంప్ అషో అషో jump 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 jump. అమ్మయ్యా జంప్ అంటే ముందుకు ఎగిరితే ఎప్పుడు నేను అంత అంతలో అమ్మ అన్ని బరువు పట్టుకుంటేది నాయన రాద్దపో. అషో చాలా ఉప్పులం అయిపోయింది. అషో పొరుకో అషో పొరలాడు అషో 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 ఇక అషో ఇక బాగా తింటుంది, విపరీతమైన ఉప్పులం అయిపోయింది. పొనుకో అషో పోను పొనుకో అషో పొనుకో పొనుకో ఇక నాంట రాద్దుగా ఇక అషో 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 కాలుజోములు పట్టినాయి బాగా. రా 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 ఏయ్ రా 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 షో ఏయ్.